కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Welcome to Kiran T V, myself Eshwar. Nomination రోజు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నామినేషన్ వేసేటువంటి రోజు. లక్షలాది మంది ప్రజలు ఇక్కడికి రకరకాల జిల్లాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ నామినేషన్ వేసేటువంటి ఆ పిఠాపురం సెంటర్లో చాలా మంది జనం ఉన్నటువంటి అభిమానులు ఉండేటువంటి ఆ యొక్క సెంటర్లో ఈ అబ్బాయి, నీ పేరు తమ్ముడు?
సూర్య
సూర్య వెంకట్. ఇతను పెయింట్ వేసుకుని ఇట్లా వేషం వేసుకొని జనసేన కండువా వేసుకొని తను భిక్షాటన చేసుకుంటున్నాడు. ఆ విషయం ఏంటో అని అడిగితే వాళ్ళ అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, చాలా ఇబ్బంది పడుతున్నాము, పవన్ కళ్యాణ్ గారిని కలవాలనుకుంటున్నాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళ అసలు వాళ్ళ అమ్మగారికి ఏమైంది ఏంటి అనేది ఆ అబ్బాయి మాటలోనే అడిగి తెలుస్తుంది. తమ్ముడు దగ్గరికి దగ్గరికి వచ్చి ఇటు వచ్చి తమ్ముడు అసలు ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏ ఊరు మీది?
మాది విజయవాడ అన్న. విజయవాడ.
విజయవాడ. ఓకే, ఇక్కడ ఇక్కడ దేనికి వచ్చావు?
పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చాను.
పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చావు. మరి కలిసావా?
కలవలేదన్న, బౌన్సర్లు పంపిలా.
కౌన్సిల్లో పంపించలేదా? ఓకే, ఈ పెయింట్ వేసుకొని అక్కడ సెంటర్లో ఉన్నావా? ఓకే, ఏమైంది మీ అమ్మగారికి?
బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిటీ వచ్చిందన్న. అంటే కాళ్ళు చేతులు నాటు వస్తుంది.
ఎప్పటి నుంచి?
మొత్తం త్రీ డేస్ నుంచి అన్న,
త్రీ డేస్ నుంచా?
త్రీ మంత్స్ నుంచి.
త్రీ మంత్స్ నుంచి
త్రీ మంత్సా? ఓకే, నువ్వేం చదువుతున్నావు? నువ్వు ఏమన్నా ఏం చదువుతున్నావు?
చదువుకో. నేను ఫిఫ్త్, మా తమ్ముడు థర్డ్, మా చెల్లి ఫిఫ్త్, మా చిన్న చెల్లి ఏమో స్కూల్కి వెళ్ళదు, అంగన్వాడికి వెళ్తుంది.
మరి విజయవాడలో నీకు ఎవరో లోకల్గా ఉండేటువంటి నాయకులు ఎవరు హెల్ప్ చేయలేదా? ఎవరు కూడా?
వాళ్ళు మా గురించి పట్టించుకోరన్న.
ఎందుకు?
అంటే మాకు ఇట్లా పరిస్థితులు ఉన్నాయి అవునండి ఇట్లా అంటే అంటేనేమో మాకు రేపు రండి ఎల్లుండి రండి అని మమ్మల్ని అసలు పట్టించుకోవట్లా.
అటు ప్యాన్ చేసి అలా చూపించు వాళ్ళ అమ్మగారు కదా, వాళ్ళు కనిపిస్తున్నారు కదా.
కనిపిస్తున్నారు.
చెప్పు చెప్పు.
రేపు రండి ఎల్లుండి రండి అని పంపిస్తున్నారు, కలవట్లా. పక్కన వాళ్ళని అడుగుతుంటేనేమో బిజీగా ఉన్నారు, సార్ వాళ్ళతో మీటింగ్లో ఉన్నారు అని నన్ను అడుగుతున్నారు.
ప్రజెంట్ వైసీపీ వల్ల
వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు.
మీకు కల్పిస్తామని చెప్పేసి, ముఖ్యమంత్రితో కల్పిస్తామని చెప్పేసి అన్నారు జగన్ గారితో.
కల్పిస్తానని
మల్లాది విష్ణు గారు, మల్లాది విష్ణు,
కల్పిస్తా అంటున్నారు కానీ కల్పించ.
ఎవరండి? మల్లాది విష్ణు మల్లాది విష్ణువా?
మల్లాది విష్ణు
విజయవాడ మల్లాది విసురు.
Central M L A.
Okay, so ఆయన ఏమన్నారు?
ఆయన అసలు
మీతో నేను ఇట్లా జగన్ గారితో కల్పిస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నాకు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి అని అన్నారు. చేస్తేనేమో ఫోను కలవట్లా, అవుట్ ఆఫ్ నెట్వర్క్ కవరేజ్ అని వస్తుంది.
సో ఎవరు నీకు ఏ రకంగా హెల్ప్ చేయలేదు?
చేయలేదు. చాలా మంది వీడియోలు తీసుకున్నారు, పెడుతున్నారు. ఆశా సాయి దాకా హీరోల దాకా వెళ్తుందిరా తమ్ముడు అని అన్నారు.
వాళ్ళు వాళ్ళు వీడియోలు తీసి పెడుతున్నారు, అది ఇవేమో ఫేమస్ అవ్వట్లా.
సరే సరే. సో పవన్ కళ్యాణ్ గారు మీ సమస్య, పవన్ కళ్యాణ్ దగ్గరికి మీ సమస్య వెళ్ళాలనేది మీ కోరిక. ఓకే. సో పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు మీరు చూసారా కనీసం దగ్గర ఉండి?
దూరంగా చూశాను కానీ ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నా మాట్లాడాలని.
ఎవరు నీకు అంత సోర్స్ దొరకట్లేదు, ఎవరు తీసుకెళ్ళలేకపోతున్నారు. ఓకే. సో మీ అమ్మగారికి ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది కదా, ఆర్థికంగా సాయం చేయాలని అనుకుంటు.
అడుగుతాకి వెళ్తాకి అంటే కింద బౌన్సర్లు, సెక్యూరిటీ గార్డులు. ఆ తమ్ముడు ఇప్పుడు కాదు, రేపు విజయవాడ నుంచా మొత్తం రెండు నెలలు అవుతుంది.
ఎప్పుడు వచ్చావు విజయవాడ నుంచి ఇక్కడికి? టూ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారా?
మచిలీపట్నం అన్నీ తిరుగుతానే ఉన్నాం సార్. సార్ క్యాంపులు పెట్టినాయి అల్లా. మొన్న
సార్ దగ్గరికి అటు ఇటు ఎక్కడ పెడితే అక్కడ క్యాంప్లో అక్కడికి వెళ్తూనే ఉన్నారా?
విజయవాడ నెల్లి విజయనగరం నెల్లిమర్ల వస్తున్నారంటే ఆడికి వెళ్ళాం, క్యాన్సిల్ అయింది అన్నారు. మళ్ళీ ఆడి నుంచి మొన్న కోరుకొండ కూడా వెళ్ళాం. మెయిన్ బౌన్సర్లు కాదు కానీ పోలీసు వాళ్ళు అసలు వెళ్ళనివ్వట్లేదు.
మీ అమ్మగారు మాట్లాడలేరా?
మాట్లాడలేదు.
ఓకే. సో కొంచెం మెంటల్గా సిక్ అయిపోయారు, మానసికంగా బాగాలేదా? ఓకే.
ఏ మమ్మల్ని నన్ను పిల్లల్ని గుర్తుంచుకుంది, నేను వద్దులేను, నన్ను పిల్లల్ని గుర్తుంచుకుంది కానీ ఇంక మిగతా వాళ్ళు ఎవరు గుర్తులేరు.
చెప్పండి.
ఎవరు వచ్చినా కానీ అట్లాగే చూస్తూ ఉంటుంది ఇక్కడ.
ఓకే. సో మీకు పవన్ కళ్యాణ్ గారు ఆర్థికంగా హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. ఓకే. సో చెప్పండి, పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి కెమెరా చూసి.
అన్న మాది విజయవాడ నుంచి వచ్చాం అన్న. అక్కడ మాకు అప్పులు పాలైతే మేము ఇక్కడ ఉంటున్నాం అన్న. మా మమ్మీకి ఏమో సడన్గా వచ్చిందన్న. సడన్గా వస్తేనేమో ఆల్రెడీ అక్కడ పక్కన ఒక వైజాగ్లో ఎమ్మెల్యే ఉన్నాడు, అంటే వైసీపీ తరపు నుంచి ఆయన సాయం చేస్తా అన్నాడు. మమ్మల్ని మోసం చేసి నెంబర్ ఇచ్చాడు.
ఏం మోసం చేశారు?
ఇట్లా కలవరిస్తాము, మేము ఇట్లా సాయం చేస్తామని మోసం చేశాడన్న. అక్కడి నుంచి ఇంకా ఇంకొక అన్నయ్య ఏమో వీడియోలు తీస్తా ఫేమస్ చేస్తానని అన్నాడు. సడన్గా అరే మీ తమ్ముడు పవన్ కళ్యాణ్ మీటింగ్లు ఉంటారు అక్కడికి వెళ్ళండి రా, ఏదో ఒక రోజున పవన్ కళ్యాణ్ మిమ్మల్ని కలుస్తాడు.
అని అలా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడికి వచ్చి తిరుగుతూనే ఉన్నారు. సో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేటువంటి సోర్స్ అయితే కనిపించలేదు. తమ్ముడు చదువుకుంటున్నాడు, ఐదో తరగతి ఐదో తరగతి ఐదో తరగతి చదువుకుంటున్నాడు. వాళ్ళ అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని ఈ చిన్న పిల్లవాడు, చదువుకునే పిల్లవాడు ఆ ఇట్లా పెయింట్ వేసుకొని భిక్షాటన చేసుకుంటా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సరే సాయం చేస్తారని చెప్పేసి చూస్తున్నాడు. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కలుస్తారు. గట్టి ప్రయత్నమే చేస్తాము కలవడానికి, నువ్వేం బాధపడకు, సరేనా? కాంటాక్ట్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇతని కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్ప్లే చేస్తాను. ఎవరైనా సరే దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళ అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, కొంచెం దానికోసం వీళ్ళు కష్టపడుతున్నారు. నంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి. సో Kiran TV ద్వారా ఈరోజు నామినేషన్, పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసినటువంటి సందర్భంగా ఈ పిల్లవాడిని అక్కడ చూడడం జరిగింది. సో Kiran TV ప్రేక్షకులకి తెలియజేయడం అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇతని నంబర్ కూడా తీసుకున్నాను, ఇతని నంబర్ కూడా డిస్ప్లే చేస్తాను. వాళ్ళ అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంటే కొన్ని ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి. Okay, thank you.
ఆ!